zee Telugu ఛానల్లో ప్రసారమవుతున్న seethe ramudi katnam serial audience అన్ని కూడా చాలా బాగా ఎంటర్టైన్ చేస్తున్న సీరియల్. ఇక ఈ సీరియల్ ఆఫ్టర్నూన్ స్లాట్లో ప్రసారమవుతున్న సీరియల్, మంచి సూపర్ హిట్ సీరియల్. ఆఫ్టర్నూన్ స్లాట్స్లో ఈ సీరియల్కే టీఆర్పీ రేటింగ్ ఎక్కువగా ఉంటుంది. కానీ ఈ సీరియల్ ఎండింగ్ దశకు చేరుకుంది. త్వరలోనే ఎండ్ కాబోతుంది. ఇప్పటికే లాస్ట్ డే షూటింగ్ని కూడా కంప్లీట్ చేసుకుంది. ఇక ఈ సీరియల్ మే పదవ తేదీన శనివారం ఎండ్ కాబోతుంది. చాలా తక్కువ టైంలోనే ఈ సీరియల్ని ఎండ్ చేసేస్తున్నారు. మరి ఈ సీరియల్ని మీరు ఎంతమంది మిస్ అవుతున్నారు? అలాగే ఈ సీరియల్లో మీకు ఎవరి క్యారెక్టర్ అంటే బాగా ఇష్టమో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ని నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీరే చూడగలుగుతారు.